మరియు పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ సూచనలు తప్పకుండా పాటించాలి. వృద్ధులు, గర్భిణీ స్త్రీ లేదా పరిణామం గమనించిన వెంటనే మెరైన్ పోలీస్ కంట్రోల్ రూమ్ వాహనాలను నిర్దేశించిన పార్కింగ్ స్థలాల్లోనే నిలిపి ఉంచాలి. వెళ్లే ముందు మీ ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి అనారోగ్యంగా ఉంటే స్నానానికి దిగరాదు. వర్షాకాలం లేదా తుఫాను హెచ్చరికలు ఉన్నప్పుడు వెంటనే బీచ్లను దాటి వెళ్ళకూడదు.
రెడీ చూడమ్మా, ఇటు చూడు.
బారికేడ్లు లేదా హెచ్చరికపు రోపులను దాటి వెళ్ళ సమీపంలో ఉన్న మెరైన్ పోలీస్ సిబ్బందికి కానీ లేదా లైఫ్ గార్డులకు తెలియజేయాలి. సముద్ర అలలు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ నంబర్కు సమాచారం ఇవ్వాలి. మీ సముద్ర తీరాలకు సందర్శకులకు బారికేడ్లు లేదా హెచ్చరిక కొట్టడం, బోట్లు లేదా 293 నంబర్కు కాల్ చేయండి. పవిత్ర కార్తీక సందర్శకులకు మెరైన్ పోలీసు వారి విజ్ఞప్తి. సందర్శకులు పోలీసు వారి సూచనలను తప్పకుండా పాటించాలి. పోలీసులు విధుల్లో ఉన్న ప్రదేశంలో వారి సూచనలను అనుసరించి మాత్రమే సముద్ర స్నానానికి దిగాలి. ఎక్కువ దూరం లోపలికి పోకుండా చేయించాలి మరియు ఒడ్డుకు తీసుకువచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. స్నానాల సమయంలో మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి. సేవించడం, గందరగోళం సృష్టించడం లేదా ఇతరులకు ఇబ్బంది కలిగించే చర్యలు చేయకూడదు. ఎవరైనా ప్రమాదంలో పడ్డారు అనిపిస్తే వెంటనే సమీపంలో ఉన్న మెరైన్ పోలీసు సిబ్బందికి గాని లేదా లైఫ్ గార్డులకు తెలియజేయాలి. సముద్ర అలలు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా వాతావరణం ప్రతికూలంగా ఉన్నప్పుడు స్నానాలకు దిగకూడదు. బీచ్ వద్ద ఏర్పాటు చేసిన కలిసి ఉండాలి, దూరంగా ఉండకూడదు.
మీ భద్రత కోసం మెరైన్ పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లు మరియు పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ సూచనలు తప్పకుండా పాటించాలి. వృద్ధులు, గర్భిణీ స్త్రీ లేదా పరిణామం గమనించిన వెంటనే మెరైన్ పోలీస్ కంట్రోల్ రూమ్ వాహనాలను నిర్దేశించిన పార్కింగ్ స్థలాల్లోనే నిలిపి ఉంచాలి. వెళ్లే ముందు మీ ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి అనారోగ్యంగా ఉంటే స్నానానికి దిగరాదు. వర్షాకాలం లేదా తుఫాను హెచ్చరికలు ఉన్నప్పుడు వెంటనే బీచ్లను దాటి వెళ్ళకూడదు.
రెడీ చూడమ్మా, ఇటు చూడు.
బారికేడ్లు లేదా హెచ్చరికపు రోపులను దాటి వెళ్ళ సమీపంలో ఉన్న మెరైన్ పోలీసు సిబ్బందికి కానీ లేదా లైఫ్ గార్డులకు తెలియజేయాలి. సముద్ర అలలు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ 101 నంబర్కు సమాచారం ఇవ్వాలి. మీ సముద్ర తీరాల నుండి బారికేడ్లు లేదా హెచ్చరిక కొట్టడం, బోట్లు లేదా 293 నంబర్కు కాల్ చేయండి. పవిత్ర కార్తీక సందర్శకులకు మెరైన్ పోలీసు వారి విజ్ఞప్తి. సందర్శకులు పోలీసు వారి సూచనలను తప్పకుండా పాటించాలి. పోలీసులు బీచెస్లో ఉన్న ప్రదేశంలో వారి సూచనలను అనుసరించి మాత్రమే సముద్ర స్నానాలకు దిగాలి. ఎక్కువ దూరం లోపలికి పోకుండా చేయించాలి మరియు ఒడ్డుకు తీసుకువచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. స్నానాల సమయంలో మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి. సేవించడం, గందరగోళం సృష్టించడం లేదా ఇతరులకు ఇబ్బంది కలిగించే చర్యలు చేయకూడదు. ఎవరైనా ప్రమాదంలో పడ్డారు అనిపిస్తే వెంటనే సమీపంలో ఉన్న మెరైన్ పోలీసు సిబ్బందికి గాని లేదా లైఫ్ గార్డులకు తెలియజేయాలి. సముద్ర అలలు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా వాతావరణం ప్రతికూలంగా ఉన్నప్పుడు స్నానాలకు దిగకూడదు. బీచ్ వద్ద ఏర్పాటు చేసినగా కలిసి ఉండాలి, దూరంగా ఉండకూడదు.
మీ భద్రత కోసం మెరైన్ పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లు.